TV4 Telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం బండపోచంపల్లి గ్రామంలోని విషాదం నెలకొంది. గ్రామానికి చెందిన గుండు ప్రభాకర్ అనే 35 సంవత్సరాల రైతు విద్యుత్ షాక్ తో మృతి చెందారు. వ్యవసాయ పొలానికి విద్యుత్ సరఫరా కాకపోవడంతో రైతులతోటి కలిసి ట్రాన్స్ఫార్మర్ వద్దకు వెళ్లిన ప్రభాకర్ ఒక్కసారిగా విద్యుత్ మెయిన్ లైన్ తెగి పైన పడటంతో విద్యుత్ షాక్ తగిలి అక్కడికక్కడే మృతి చెందారు. స్థానికుల ద్వారా విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. మృతుడికి భార్య శ్యామలతో పాటుగా ఒక కూతురు, ఒక కుమారుడు కూడా ఉన్నారు.
ఉంది కుడి ఇగో.
వాళ్ళకెందుకు ఇచ్చుడని మనం వస్తే కరెంట్ మంచిది ఇట్లా ఉంటుంది.
అన్న, సాయిబాబు గానికి పెట్టే. అది అంగకనే కదా.
ఏమీ లేదు. లేచి లేచి ముఖం గిట్లా కడుక్కోలే వచ్చిండు. ముఖం కడుక్కోలే, ఏం కడుక్కోలేరు, కటింగ్ ప్లేయర్ తీసుకొని వచ్చిండు. ఇటు ఓనికుందో పొలము ఓడి వచ్చిండో ఇట్లా తెలియదు మాకు. నా కొడుకే నాకు చెప్పిండు, మమ్మీ డాడీ పడ్డాడట అని. పల్లెరా పొలం కాడికి పోయిండని నేను చెప్పిన. నేను చెప్తే మళ్ళీ భూదేకు ఆయన ఇంకా మైకి ఫోన్ చేస్తే పడ్డాడు, దెబ్బ తాకిందని చెప్పిండు. అయ్యో అయ్యో అయ్యో, పోలోళ్ళకి వచ్చిర్రో తెలియదు. అయ్యో, ఇటు మా పొలం లేదు. అయ్యో.
ఇప్పటికి కరెంట్ వాళ్ళు ఇప్పటికి రాలేదు. ఒంటిగా 1:30 పావు దగ్గర 2 అవుతుంది, ఇప్పటికి రాలేదు. కరెంట్ వాళ్ళే రాలేదు ఇక్కడికి, కరెంట్ వాళ్ళే రాలేదు ఈ లైన్కు.
ఇంతవరకు శ్రద్ధ తీసుకునే లేదు దీన్ని.
లేకనే
3 ఏళ్ల నుంచి మొత్తం ఫోటోలు కూడా పెడుతున్నాము వాళ్ళకు. ఫోటోలు పెట్టినా కూడా
ప్రతి సంవత్సరం ఫోటోలు పెడుతున్నాము. ఒక్కటి ఇట్లా టమ్మ మేయలేడు, ఒక లూజు టమ్మ మేయలేడు. ట్రాన్స్ఫర్ కాడ వేరు వేరు చేయమంటే చేస్తాం బాబా అని ట్రాన్స్ఫర్ కాడ వేసిర్రు, పీకిర్రు గంతే. ఒక టమ్మం గిట్లా వేయలేరు. ఇప్పటికి ఏడు ఏడిని ఆపేసి లైన్లు. వీడు రమ్మంటే ఆరు రాడు, ఆరు రమ్మంటే వీళ్ళు లేపితే ఫోన్, ఆ లేపరు, ఆ లేపితే వీళ్ళు లేపరు, ఫోన్ అసలు లేపరు.
ఏ వీళ్ళు చేతి కింద వాళ్ళే చెప్తారు.
చేతి కింద వాళ్ళే లేపరు అసలు ఫోన్లు. ఏ సార్ కానీ ఫోన్లో పెడితే ఇట్లా ఆడికి ఇట్లా రెండు టమ్మాలు పంపించిన వాడిని ఉన్నాయి కింద పడి.
తెలియదు. నిన్న మొన్న ఓలకు దొరకలేడు అని పాడి ఆడ చేసుకుని నిన్న మోటార్ వేసి కచ్చుకున్నాడు, పైపులు తెచ్చుకున్నాడు. పైపులు తెచ్చుకొని ఇలా దుఃఖం వస్తామని అన్నారు. దుఃఖం వస్తామని పెళ్ళాం చెప్పిండట. ఏ చెప్పి నేను బయటకు పోయేస్తాను వచ్చిండట. నా మా దొరుకొని వచ్చిర్రు, పానం తిన్నారు. నాకేం తెలియదు, నేను జ్వరం వచ్చింటేనే వండుకున్నా. నా కొడుకు వచ్చేడిస్తేనే నేను వచ్చినా బయటకు. నాకేం తెలియదు. అగో పిల్లగాడు పిల్ల ఇద్దరే, మా నాయన కూడా గట్లనే అయిండు. నేనేం చేయాలి? వీళ్ళు ఇద్దరే ఉన్నారు, నేనేం చేతు అయ్యా. అది చుట్ట దాని దొరకచ్చిర్రట, మోటార్కి వైరు చుట్ట దాని దొరకచ్చిర్రట. ఇద్దరు పిల్లలు, ఇద్దరే పిల్లలు. పెళ్ళాం చిన్నది, దానికి కూడా ఏం తెలియదు. చెప్తేనే చేస్తుంది, దానికి కూడా ఏం తెలియదు. దాన్నే బెదిరించి చూడని పిలవంగానే ఇటనే ఉరికొచ్చిగా. అందరు మనోళ్ళే కాదని చేస్తే నా పానం తిన్నారు ఇవాళ, నా పానం తిన్నారు ఇవాళ. ఏం చేయాలి?